అందరికీ నమస్కారం. Once again welcome back to our YouTube channel. First time మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. DSC వాయిదా వేయాల్సిందే, ఓయూలో విద్యార్థుల ఆందోళన, పలువురి అరెస్ట్. ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేసేందుకు ప్రభుత్వం చేపట్టిన DSC వాయిదా వేయాల్సిందేనంటూ ఆందోళన చేపడుతున్న ఉస్మానియా విశ్వవిద్యాలయం విద్యార్థులను పోలీసులు అరెస్టు చేయడంతో ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. ఇక పాఠశాల విద్యా సంచాలకుల కార్యాలయాన్ని ముట్టడించినటువంటి విద్యార్థులు అర్ధరాత్రి నుంచి ఓయూ ఆర్ట్స్ కళాశాల వద్ద నిరసన చేపట్టి పోలీసులు ప్రభుత్వ తీరుకు వ్యతిరేకంగా నినాదాలు చేయడం జరిగింది. ఈ సమాచారం అందుకున్నటువంటి పోలీసులు మంగళవారం వారిలో కొందరిని ల్యాండ్స్కేప్ గార్డెన్ వద్ద ఆందోళన చేస్తున్న మరికొందరిని అరెస్టు చేయడం జరిగింది. హైదరాబాద్ లక్డీకపూల్లోని పాఠశాల విద్యా సంచాలకుల కార్యాలయం వద్ద సోమవారం ఆందోళన చేస్తున్నటువంటి విద్యార్థులను అదుపులోకి తీసుకున్నటువంటి పోలీసులు రాత్రి పదకొండు గంటల ప్రాంతంలో వదిలేయడం జరిగింది. వారు అక్కడి నుంచి నేరుగా ఓయూ ఆర్ట్స్ కళాశాల మైదానానికి చేరుకున్నారు. ఈ విషయం తెలుసుకున్న సహచర విద్యార్థులు వారికి సంఘీభావం ప్రకటించేందుకు వచ్చారు. వీరంతా మాట్లాడుతూ మాట్లాడుకొని తెల్లవారుజామున వసతి గృహాలకు వెళ్తుండగా పోలీసులు అక్కడికి చేరుకొని పదుల సంఖ్యలో విద్యార్థులను అరెస్టు చేయడం జరిగింది. పోలీసుల చర్యలను నిరసిస్తూ కొందరు విద్యార్థులు ఓయూలోని ల్యాండ్స్కేప్ గార్డెన్ వద్ద సమావేశమవ్వాలని నిర్ణయించడం జరిగింది. ఇక ఉదయం పదకొండు గంటల ప్రాంతంలో విద్యార్థులు చేరుకుంటుండగా ఓయూ పోలీసులు విద్యార్థులను వెంటాడి మరీ అదుపులోకి తీసుకోవడం జరిగింది. తమ సహచరులను తీసుకెళ్లిన పోలీసులు వారి ఫోన్లను స్వాధీనం చేసుకున్నారని, ఎక్కడికి తరలించాలో తరలించారో చెప్పడం లేదని వారు ఆందోళన వ్యక్తం చేయడం జరిగింది. సీఎం దిష్టిబొమ్మ దహనం. డిఎస్సిని మూడు నెలలు వాయిదా వేయాలని, ఇరవై ఐదు వేల పోస్టులతో మెగా DSC ప్రకటించాలంటూ బీఆర్ఎస్వి నాయకులు ఓయూ ఆర్ట్స్ కళాశాల వద్ద సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దహనం చేయడం జరిగింది. పోలీసులు ఓయూ ఐకాస నాయకుడు మోతీలాల్, భారాస విద్యార్థి విభాగం రాష్ట్ర ఉపాధ్యక్షుడు తుంగ బాలు, విజయ్ సహా పలువురు విద్యార్థి నాయకులను అరెస్టు చేసి బొల్లారం ఠాణాకు తరలించడం జరిగింది. ఇక విద్యార్థులు నిరుద్యోగులతో చర్చలు జరపండి అంటూ ఆరు కృష్ణయ్య. విద్యార్థులు నిరుద్యోగులతో చర్చలు జరిపి వారి డిమాండ్లు అమలు చేయాలని జాతీయ బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు, రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య డిమాండ్ చేయడం జరిగింది. ఇక నిరుద్యోగులను నిర్లక్ష్యం చేస్తే తగిన మూల్యం చెల్లించాల్సి వస్తుందని వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగింది. ఇక మంగళవారం సోమాజిగూడలోని ప్రెస్ క్లబ్లో నిరుద్యోగులకు మద్దతుగా విద్యార్థి నిరుద్యోగ సమాఖ్య ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ముఖ్య అతిథిగా హాజరైనటువంటి కృష్ణయ్య మాట్లాడుతూ, విద్యార్థులు, నిరుద్యోగులు అడుగుతున్నవన్నీ న్యాయమైనవేనని, వాటిని పరిష్కరించకుండా ప్రభుత్వం మొండిగా వ్యవహరిస్తే జాతీయ స్థాయిలో పోరాటం చేస్తామని వారు హెచ్చరించడం జరిగింది. జూలై పదిహేనున తలపెట్టినటువంటి సచివాలయం ముట్టడిని విజయవంతం చేయాలని కుల, ప్రజా, విద్యార్థి సంఘాలకు వారు పిలుపునివ్వడం జరిగింది. ఇక మరో అతిథి భారాస నేత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ ఈ ప్రభుత్వానికి నిరుద్యోగుల సమస్యల సమ పరిష్కారంపై ఏమాత్రం చిత్తశుద్ధి లేదన్నారు. టెట్ ఫలితాల తర్వాత వెంటనే డిఎస్సి నోటిఫికేషన్ ఎలా ఇస్తారని వారు ప్రశ్నించడం జరిగింది. మేధావుల కమిటీ చర్చల పేరుతో నిరుద్యోగుల పోరాటాన్ని నీరుగార్చే కుట్ర జరుగుతోందని బీసీ జనసభ అధ్యక్షుడు రాజారాం యాదవ్ ఆరోపించడం జరిగింది. సమాఖ్య అధ్యక్షుడు కొంపెల్లి రాజు అధ్వ అధ్యక్షతన జరిగినటువంటి ఈ సమావేశంలో వివిధ సంఘాల నేతలు పాల్గొనడం జరిగింది. ఏదేమైనా డిఎస్సిని ప్రభుత్వం వెంటనే వాయిదా వేయాలని అభ్యర్థులు కోరుతూ ఉన్నారు. కాబట్టి సీఎం రేవంత్ రెడ్డి దీనిపైన చొరవ చూపి వెంటనే డిఎస్సిని వాయిదా వేసి పరీక్షకు మూడు నెలల సమయం ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం. Okay, thanks for watching. Please subscribe my channel. Thank you.